యేసు ప్రభు గొల్లల దేవుడు అంట.
హ్మ్.
మరి యేసు ప్రభు గొల్లల దేవుడు అయితే మాలోను కదా సార్ అని చెప్పాను నేను.
హ్మ్.
అంటే సార్ వద్దంటే మా నాన్నగారు ఒప్పుకోవట్లేదు, పుట్టగా పుట్టగా ఎన్నో చెట్లకి పుట్టలకి పుట్టానట్టు నేను అని చెప్తే అదేం లేదు నువ్వు వస్తావు రావు బలవంతం తీసుకెళ్ళిపోయాడు సార్.
హ్మ్. హ్మ్.
ఆ రోజు బలవంతంగా తీసుకెళ్ళిపోయి చాలా గొడవలు అయ్యాయి మా ఇంట్లోను.
హ్మ్. హ్మ్.
అలాగలాగ ఏదేదో పాస్టర్ గారు అలాగా ఏదో నన్ను అలాగ మార్చుకుంటూ మార్చుకుంటూ అలా నేను చర్చికి వెళ్తుంటే ఇంట్లో గొడవలు గొడవలు అయ్యాయి. ఎందుకంటే లాస్ట్ చచ్చిపోతుందని చెప్పాను.
హ్మ్.
అలాంటి టైంలోను ఏదో నా మబ్బి పెట్టి మాయ చేసి మోహం చేసి పాస్టర్ గారు ఏదో నన్ను మార్చాడు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి మొదలైంది సార్ స్టోరీ.
హ్మ్.
నువ్వు మీ నాన్న వెళ్ళిన గుడికి వెళ్ళొద్దు,
హ్మ్.
నువ్వు మీ నాన్నగారు చేసిన పూజలు చేయొద్దు.
ఇప్పుడు మీ నాన్నగారు అక్కడ పూజారిగా ఉన్నారంటే అంటే అక్కడ దళితులకి కూడా అర్చకత్వం ఉందా అక్కడ?